బాగీ రాథోడ్ అంజు రణ్వీర్కి డూప్లికేట్ కూతురుగా నటించడానికి ఒక పాపని తీసుకురావడానికి అనాథాశ్రమానికి వెళ్తారు. ఇక బాగి లోపలికి వెళ్ళగానే ఒక పాప సిరి అని గట్టిగా అరుస్తుంది. పరిగెత్తుకుంటూ వస్తున్న సిరిని ఆనందంగా చూస్తూ ఉంటారు బాగి, అంజు రాథోడ్. సిరి రాగానే బాగి ఎత్తుకుంటుంది. అప్పుడే అదే టైంలో బాగి అక్కడికి ఎందుకు వచ్చిందా అని ఫాలో అవుతూ వస్తూ ఉంటారు మనోహరి, చిత్ర. ఆరు కారులోనే కూర్చొని ఉంటుంది. మను, చిత్ర ఇద్దరు అనాథాశ్రమం వైపు చూస్తూ ఉంటారు. సిరిని ఎత్తుకున్న బాగి హాయ్ సిరి అంటుండగా హాయ్ మేడం అని అంటూ ఉంటుంది సిరి. నేను చెప్పినట్టు చేస్తావా అని బాగి అడుగుతుండగా ఏం చేయాలో చెప్పండి మేడం అంటుంది సిరి. ఒకరోజు ఒకరికి పాపగా నటించాలి అని బాగి అనగానే యాక్టింగే కదా చేసేస్తాను అంటుంది యాక్టివ్గా సిరి. ఆ తర్వాత రాజుతో మాట్లాడి సిరిని అక్కడి నుండి బయటికి తీసుకొస్తూ ఉంటుంది బాగి. కార్ దగ్గర నిలబడి మను, చిత్ర వీళ్ళిద్దరిని చూసేస్తూ ఉంటారు. బాగి అమర్ల ప్లాన్ మనోహరి పసిగడుతుందా, రణ్వీర్కి చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.